దా ఇట్లా రా, స్లోగన్స్ ఇవ్వండి.
మార్పు రావాలి, మార్పు రావాలి. పాత భవనం వద్దు, పాత భవనం వద్దు. We want Awas.
నాకేం తెలుసు, నాకు మళ్ళీ ఇంకోటి రేపు బుక్ చేస్తా.
చూడాల ఐకోతం, చూడాల ఐకోతం. We want justice. We want justice. We want We want.
లేట్గా రావడం వల్ల ఎవరికి ఉపయోగం లేదండి. మా ఈఎంఐలు అనేటివి వాటి మీద వచ్చే ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటది. తర్వాత ఎవరు మాకు బయట మా ఈఎంఐలు అంటే ఎవరు వినరు. సో మాకు వచ్చే ఉపకార వేతనం మాకు టైంకి ఇవ్వండి అంతే. మేమేం ఎక్కువ ఏమని అడగట్లేదు, తక్కువ ఏమని అడగట్లేదు. సో టైం అవి మాకు క్రమంగా రావాలి. తర్వాత మా రెండో సమస్య వచ్చేసి గడిచిన ఐదు పదేళ్ల నుంచి మెడికల్ సీట్లు పెరుగుతున్నాయి కానీ వాటి యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్, హాస్టల్ వసతులు మాత్రం ఏమాత్రం పెరగడం లేదు. యూజీ పిల్లలు వచ్చేసి ఒక్కొక్కరు రూమ్ కి ఐదు మంది లేదా ఒక ఒక డార్మిటరీ లాకుండా అందులో ఇరవై మంది అలా ఉంటూ ఉంటున్నారు. ఒకరు చదువుకోవాలనుకుంటారు లేదా ఒకరు ఇంకేదో చేయాలనుకుంటారు. కాబట్టి వాళ్ళ ప్రైవసీకి ఎంతో డిస్టర్బెన్స్ అవుతుంది. ఇదొక ఇష్యూ. మూడో, ఇది మా ప్రధాన ఇష్యూ. ఉస్మానియా భవనం అనేది గడిచిన ఎన్నో ఏళ్ళుగా ఉమ్మడి రాష్ట్రంలోనే ఎంతో మందికి వైద్య సేవలు అందించిన రాష్ట్రం అది. పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి కూడా మన దగ్గర వైద్య సేవలు పొందుకుని వెళ్ళేవారు. కానీ ఇవాళ అదే భవనం ఎంతో దీనావస్థలో, శిథిలావస్థ శిథిలావస్థలో ఉంది. అందులో వచ్చి ట్రీట్మెంట్ చేయించుకోవాలంటేనే రోగులు భయపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకా రాను రాను వర్షాకాలంలో ఎన్నో అంటువ్యాధులు వచ్చే సమయం వస్తూ ఉంటుండగా వర్షంకి బిల్డింగ్ అనేది ఎంతో వీక్ అయిపోయి వర్షం చినుకులు అనేవి లోపలికి వస్తూ ఇంకా డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేక ఉస్మానియా బిల్డింగ్ అనేది చాలా దీనావస్థలో ఉంది. ఈ బిల్డింగ్ కు సంబంధించి మాకు ఒక నూతన స్థలంలో, అది ఎక్కడైనా సరే ప్రభుత్వానికి అనుకూలమైన స్థలం, మాకు అక్కడ ఒక ఫౌండేషన్స్ తో శంకుస్థాపన అనేది చేస్తూ దానికి సంబంధించిన ఒక రాతపూర్వక ఒక గెజిట్ అనేది మాకు ఇస్తూ దానికి సంబంధించి మాకు ఒక సాటిస్ఫై చేస్తే మేము ఈ సమ్మె అనేది విరమిస్తాం. తర్వాత రకరకాల అండి, ఇప్పుడు కొత్త మెడికల్ కాలేజీలో అవి ఊరు బయట కట్టారు, ఊర్లో లేవు. సో అక్కడికి ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. పాత మెడికల్ కాలేజెస్ లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ ఉన్నాయి. తర్వాత మన కాకతీయ మెడికల్ కాలేజీలో లోపల రోడ్లు కంకర తేలిన రోడ్లు అండి. పిల్లలు బైక్ మీద వెళ్తూ వెళ్తూ జారి కింద పోతూ అందులో డాక్టర్లే పేషెంట్లుగా మారుస్తున్న మారుతున్న వైనం. సో ఇది ఏదున్నా జూనియర్ డాక్టర్ అనేటోడు ఒక వైద్యుడు ఆరోగ్యంగా ఉంటేనే ప్రజలకు సంపూర్ణ ఆరోగ్యం ఇవ్వగలుగుతాడు. సో వైద్యుడే ఇక్కడ ప్రతి దానికి ప్రతిదానికి కొనుకుపాటు తీస్తూ ప్రతిదానికి సఫర్ అవుతున్న ఈ నేపథ్యంలో మేము ప్రజారోగ్యం సరిగ్గా ఇవ్వలేకపోతున్నాం. సో దీనికి సంబంధించిన గవర్నమెంట్ కు ఎన్నో సమస్య మేము విన్నవించుకున్న అవి తీరని పరిస్థితి. తర్వాత ఇంకా సమస్యలు చూసినట్టయితే పదిహేను శాతం రిజర్వేషన్ ఏపీ వైద్యులతో పోలిస్తే ఇక్కడ వాళ్ళకు ఆ యూజీ రిజర్వేషన్ లో పదిహేను శాతం అనేది అదొకటి, అదొక మా ప్రధాన ఇష్యూ. తర్వాత ఇంకోటి చూసుకున్నట్టయితే మన సూపర్ స్పెషాలిటీ సూపర్ స్పెషాలిటీ అయిపోయిన పీజీలు ఎవరైతే వాళ్ళని అసిస్టెంట్ ప్రొఫెసర్లుగా పరిగణించి వాళ్ళకు ఆ స్థాయి వేతనం లక్ష ఇరవై ఐదు వేల వేతనం వాళ్ళకి ఏదైతే గవర్నమెంట్ ఇంతకుముందు ప్రకటించి రెండు జీవోలు వస్తాయండి. ఏదైనా ఫస్ట్ ఎక్కువ జీవో, సెకండ్ తర్వాత నెక్స్ట్ తక్కువ తక్కువ అమౌంట్ తో వచ్చిన జీవో, ఒకటే గవర్నమెంట్ ఒకటేసారి రెండు రెండు రకాల జీవోలు ఇస్తూ జాయిన్ అయ్యేటప్పుడు ఒక మాట, జాయిన్ అయినాక ఒక మాట ఏదైతే చెప్పడం ఉందో ఇది కేవలం మా యొక్క మానసిక మా యొక్క మాన మా యొక్క మెంటల్ ఇష్యూస్ తో ఆడుకోవడం తప్పిస్తే ఇది ఏమాత్రం లేదు. దీనికి సంబంధించి మేము మరి ఒకసారి ఇది అల్టిమేటం అనుకుంటారా, ఇది ఏమనుకుంటారా మాకు తెలియదు. మేము తిరగమండి, మేము మా పని మేము చేసుకుంటాం, మేము మా పని మేము ట్రీట్మెంట్ ఇచ్చుకుంటాం, చేసుకుంటాం. ప్రతి నెల పోయి మీ టేబుల్స్ దగ్గర మేము టచ్ చేసుకొని ఏది మిగతా అన్ని సమస్యలు రెండు రెండు రోజులలో, వారం రోజులలో, పది రోజులలో సమస్య పరిష్కరించే ప్రభుత్వం నాకు తెలిసి ఇది పెద్ద సమస్య కాదు ప్రభుత్వం తలుచుకుంటే. మేము మా మా అందరి జూనియర్ జూనియర్ డాక్టర్ల తరపు నుంచి మేము ప్రభుత్వానికి చేస్తున్న వినతి ఏదంటే దీని మీద వాళ్ళు ఫోకస్ చేసి మా యొక్క సమస్యలు పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.